5 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము 3 లక్షల రూపాయలు, పక్కా registration, document clear, bank loan కూడా వస్తుంది. మీరు ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మీకు కావాలంటే ఈ ల్యాండ్ మీద మీరు బ్యాంక్ లోన్ తెచ్చుకోవచ్చు. 5 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం 3 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియర్. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. 5 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం 3 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Please subscribe my YouTube channel. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much. నమస్తే సార్.
నమస్తే సార్.
ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఇది 5 ఎకరాలు సార్.
5 ఎకరాలు. ఇప్పుడు ఈ జంగిల్ ఉన్నది ఎన్ని ఎకరాలు?
జంగిల్ ఉన్నది 3 ఎకరాలు సార్.
కొంచెం గట్టిగా చెప్పండి.
అది జంగిల్ ఉండేది 3 ఎకరాలు సార్.
జంగిల్గా ఉండేది 3 ఎకరాలు.
3 ఎకరాలు, 2 ఎకరాలు సాగులో ఉంది, పొగాకు వేసి ఉంది. మొత్తం 5 ఎకరాలు.
2 ఎకరాలు అంటే ఈ ల్యాండ్ దగ్గర దీని పక్కనే 2 ఎకరాలు సాగులో ఉంది.
దీని పక్కనే సాగులో ఉంది, పొగాకు వేశారు.
దాంట్లో ఏమేశారు? దాంట్లో పొగాకు వేసినారు. అది 2 ఎకరాలు. ఈ జంగిల్ ఉన్నది 3 ఎకరాలు, మొత్తం 5 ఎకరాలు.
3 ఎకరాలు, మొత్తం 5 ఎకరాలు.
ఓకే, ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు?
ఒక ఎకరం కాస్ట్లీ 3.5 లక్షలు చెప్తున్నారు.
కాస్టు 3.5 చెబుతున్నారు. ఎంతకైతే ఇస్తారు?
అదే ఫైనల్లో మనం కూర్చొని మాట్లాడాలి సార్. ఎంతకి ఇస్తారని.
అంటే ఎంత చెప్పండి సార్.
3 లక్షలకి ఇస్తారు సార్.
ఫైనల్ కూర్చుంటే 3 లక్షలకి ఇస్తారు.
3 లక్షలు ఇస్తారు.
ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ఇది ప్రకాశం జిల్లా వస్తుంది, మండలం పొన్నలూరు మండలం వస్తుంది, విలేజ్ మాలపాడు, మిల్పాడు.
మండలం, విలేజ్ మాలపాడు విలేజ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ 5 ఎకరాలు పక్క రిజిస్ట్రేషనా?
పక్కా registration, document clear, బ్యాంక్లోనే వస్తుంది.
Document clear, bank loan వస్తుందా? బ్యాంక్ లోన్ వస్తుంది. కరెంట్ ఉందా?
కరెంట్ లేదు సార్.
కరెంట్ బోర్ వేసి వాటర్ పడతాయా?
పడతాయి సార్, 100%.
బోర్లు ఉన్నాయా?
లేవు సార్, దీంట్లో లేవు సార్, లేవు.
బోర్లు ఉన్నాయా? బోర్లు అయితే లేవు. బోర్ వేసి వాటర్ పడుతుంది.
పడుతుంది.
నేల
నేల మామూలుగా నల్ల నేల sir, black soil, పక్క డాక్యుమెంట్.
black soil, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. 5 ఎకరాలు ఒకటే బిట్టు, ఎకరం 3 లక్షల రూపాయలు.
ఎకరా 3 లక్షలు.
ఓకేనా?
Okay sir.
Okay, thank you.